మన హిందూ ధర్మశాస్త్రాలలో మంగళవారానికి అలాగే శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. మంగళ శుక్రవారాల్లో చేసే కొన్ని పొరపాట్ల వల్ల జీవితాంతం కటిక పేదరికం ఏర్పడుతుంది. కష్టాలను కోరి తెచ్చుకున్నట్లవుతుంది. కాబట్టి మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు. ఈ రెండు రోజుల్లో ఏ పనులను చేస్తే మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మంగళ శుక్రవారాల్లో చేసే పనుల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి. మనం తెలియక చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని నాశనం చేస్తాయి. మంగళవారం రోజున పొరపాటున కూడా ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు వెనక్కి రాదు. మీ ఇంటి సంపద కూడా నశించిపోతుంది. మంగళవారం రోజున మాంసాహారాన్ని తినకూడదు. అలాగే మంగళవారం రోజున పొరపాటున కూడా ఇంటి యజమాని తలస్నానం చేయకూడదు. మంగళవారం తలస్నానం చేస్తే ఇంటి యజమాని ఆయుష్ తగ్గిపోతుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ప్రతి మంగళవారం ఇంట్లో దీపారాధన చేయండి. అయితే మంగళవారం దీపారాధన చేసేటప్పుడు దీపంలో వేసే ఒత్తులను కుంకుమ నీటిలో తడిపి ఆ ఒత్తులను ఆరబెట్టి ఆ ఎర్రటి ఒత్తులతో ప్రతి మంగళవారం దీపారాధన చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతి మంగళవారం రాత్రి సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. అలాగే మంగళవారం రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ చేసిన ఉత్తరం దిశ అలాగే పడమర దిక్కుల్లో ప్రయాణాలు చేయకండి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మంగళవారం నాడు ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. మంగళవారం రోజున పూజ గదిని శుభ్రం చేయకూడదు. అలాగే ఉప్పు, కోడిగుడ్లు మరియు మిరియాలు ఈ నాలుగు వస్తువులను కూడా మంగళవారం కొనకూడదు. కత్తులు, కత్తెరలు అలాగే సూదులు ఇలాంటి వస్తువులను మంగళవారం కొనకండి. ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో అంటే మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో భూమిపైన దుర్గాదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో దుర్గాదేవిని స్మరించుకోండి. దుర్గా స్తోత్రాలను చదవండి. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా దుర్గమ్మ ఆశీర్వాదం ఉంటుంది. మంగళవారం చెప్పులు కొనకూడదు. ఇది మీ ఇంటికి పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. అలాగే కొత్త బట్టలను కొనకూడదు. విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ప్రతి మంగళవారం హనుమంతుని దేవాలయానికి వెళ్ళి ఇరవై ఒక్క తమలపాకులను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి.
ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే జాతకంలో ఉన్న కుజదోషాలన్నీ తొలగిపోతాయి. మంగళవారం రోజున పొరపాటున కూడా మగవారు గడ్డం గీసుకోకూడదు. మంగళవారం షేవింగ్ చేసుకుంటే మీకు కోపం పెరుగుతుంది. షేవింగ్ చేసుకోవడానికి బుధవారం ఉత్తమమైన రోజు. అలాగే మంగళవారం రోజున గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఎన్ని మందులు వాడినా అనారోగ్య సమస్యలు తగ్గవు. కాబట్టి మంగళవారం పొరపాటున కూడా గడ్డం గీసుకోవడం, గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం చేయకండి. ఇక మంగళవారం రోజున పొరపాటున కూడా మినప్పప్పును తినకూడదు. మినుములు శనిగ్రహానికి సంబంధించినవి కాబట్టి మంగళవారం మినపప్పు తింటే ఏలనాటి శని దోషాలు ఏర్పడతాయి. మంగళవారం రోజున పొరపాటున కూడా నల్లటి వస్త్రాలను ధరించకూడదు. మంగళవారం రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఒకవేళ నలుపు రంగు వస్త్రాలను వేసుకుంటే మాత్రం జీవితంలో గొప్ప స్థాయికి ఎదగలేరు. మంగళవారం రోజున మేకప్ వస్తువులను కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయి. మంగళవారం నాడు ఇనుముతో చేసిన వస్తువులను కొనకూడదు. ఆంజనేయ స్వామి భూమిపుత్రుడు కాబట్టి మంగళవారం రోజున పొరపాటున కూడా భూమిని తవ్వకూడదు. ఇక శుక్రవారం అంటేనే మహాలక్ష్మీదేవికి అంకితం. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వివాహమైన ఆడవారు శుక్రవారం రోజున తలస్నానం చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటి సంపద తగ్గిపోతుంది. శుక్రవారం దీపారాధన చేసేవారికి మాత్రం ఈ నియమం వర్తించదు. శుక్రవారం పొరపాటున కూడా భార్యాభర్తలు గొడవ పడకూడదు. శుక్రవారం ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. అలాగే శుక్రవారం తలలో పేలు చూడకూడదు. ప్రతి శుక్రవారం వివాహమైన ఆడవారు మీ భర్త కాళ్ళను మొక్కుకొని ఆశీర్వాదం తీసుకోండి. ప్రతి శుక్రవారం మీ భర్త ఆశీర్వాదాన్ని తీసుకుంటే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం రోజున బంగారపు నగలను తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఆస్తిపాస్తులన్నీ తగ్గిపోతాయి. శుక్రవారం ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ప్రతి శుక్రవారం తెల్లవారుజామునే నిద్ర లేవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. శుక్రవారం రోజున స్త్రీలు ఏడవకూడదు. శుక్రవారం ఇంట్లో ఉన్న ఆడవారు ఏడిస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శుక్రవారం ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే అప్పు తీసుకోకూడదు. శుక్రవారం రోజున ఉప్పు కొంటే అదృష్టం కలిసొస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కర్పూరం పైన కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించండి. లక్ష్మీదేవి సంతృప్తి చెంది మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది.
ఇలాంటి కొన్ని నియమాలను పాటిస్తేనే మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు.